Hello friends, welcome back to our channel. ఒక్కోసారి ఒకరి ఖాతాలో జమ చేయాల్సిన డబ్బు పొరపాటుగా మరొకరి బ్యాంకు ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. ఈ విషయం బ్యాంకు దృష్టికి వస్తే వెంటనే దాన్ని సరిచేస్తూ ఉంటారు అధికారులు. అయితే ఇంగ్లాండ్లో ఒక వృద్ధుడి ఖాతా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు పొరపాటుగా జమ అయ్యాయి. ఆ వృద్ధుడు దీనిపై బ్యాంకుకు సమాచారం అందించాడు. అయితే బ్యాంకు వారు డబ్బు ఖర్చు చేయమని వృద్ధులకు చెప్పారు. ఆ తర్వాత తన తప్పును గ్రహించిన బ్యాంక్ అధికారులు ఇప్పుడు వృద్ధులకు ఖర్చు చేసిన డబ్బుతో మిగిలిన డబ్బును చెల్లించాలని ఆదేశించారు. నార్ఫోక్లో నివసిస్తున్న ఒక వృద్ధుడు తన ఖాతాలోకి ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు రావడం చూసి షాక్ అయ్యారు. తన ఖాతాలోకి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు వచ్చిందని బ్యాంకుకు సమాచారం ఇచ్చారు. ఈ విషయాన్ని పరిశీలించిన బ్యాంక్ ఈ డబ్బు వృద్ధులకు వారసత్వంగా వచ్చిందని ఖర్చు పెట్టొచ్చని తెలిపింది. అయితే తొమ్మిది నెలల తర్వాత బ్యాంకు తన తప్పును గ్రహించి వృద్ధుడి ఖాతాలో జమ చేసిన డబ్బు వేరే వ్యక్తి అని, ఖర్చు చేసిన డబ్బుతో మొత్తం డబ్బు చెల్లించాలని వృద్ధులను కోరింది. డబ్బుతో రసల్ అనే ఆ వృద్ధుడు కొత్త ఇంటిని కొనుగోలు చేయడానికి ఖర్చు చేశారు. దురదృష్టవశాత్తు కొత్త ఇంటిని కొనుగోలు చేయాలనే రసల్ కల చెదిరిపోయే అన్ని సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిది నెలల తర్వాత బ్యాంకు తన తప్పును ఒప్పుకుంది. అలెగ్జాండర్ ద్వారా నిధులు సమకూర్చబడిందని తప్పుగా పేర్కొంది. దీంతో రసెల్ ఇప్పటివరకు ఖర్చు చేసిన మొత్తాన్ని తిరిగి చెల్లించాలని ఆదేశించింది. అయితే రసెల్ తన ఇల్లు దివాళా తీసిందని, మధ్యాహ్నం భోజనం తినడానికి శిథిలమైన ఇంట్లో నివసించడానికి ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నాడు. తన వద్ద డబ్బు లేదని రసెల్ చెప్పారు. తన దగ్గర అదనపు డబ్బు లేకపోతే తాను ఎప్పుడూ ఇల్లు కొనేవాడిని కాదని, బ్యాంకు తన భవిష్యత్తును లాక్కుని తనను వీధికి తెచ్చిందని రసెల్ బాధతో చెప్పారు. తొమ్మిది నెలలుగా బ్యాంకు పట్టించుకోలేదని, డబ్బులు రాగానే బ్యాంకులో రెండుసార్లు వివరించారని తెలిపారు. ఇదిలా ఉంటే అనంతపురం జిల్లాలో డిజిటల్ అరెస్టు పేరుతో ఓ సైబర్ నేరగాడు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి వీడియో కాల్ చేసి ముప్పై లక్షల రూపాయల డబ్బులు డిమాండ్ చేయగా అనుమానం వచ్చిన ఆ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి పోలీసులను ఆశ్రయించాడు. వీడియో కాల్ చేసిన సైబర్ నేరగాడికి వీడియో కాల్లో పోలీసు కనిపించాడు. ఇంకేముంది, సైబర్ నేరగాడికి నోట మాట రాలేదు. అనంతపురానికి చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ నారాయణ రెడ్డిని సైబర్ నేరగాడు డిజిటల్ అరెస్ట్ పేరుతో ఫోన్ చేశాడు. రిటైర్డ్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ నారాయణ రెడ్డి ఆధార్ కార్డ్ బెంగళూరులో మిస్యూజ్ అయిందని, ఆ నేరం కింద మిమ్మల్ని అరెస్టు చేస్తామని సైబర్ నేరగాడు రెండు రోజులుగా బెదిరిస్తుండటంతో సైబర్ నేరాలపై కాస్త అవగాహన ఉన్న వృద్ధుడు నారాయణ రెడ్డి వెంటనే పోలీసులను ఆశ్రయించారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చి సైబర్ నేరగాడి బెదిరింపులను పోలీసులకు చెప్పాడు. సరిగ్గా పోలీస్ స్టేషన్లో ఉన్న సమయంలోనే సైబర్ నేరగాడు రిటైర్డ్ ఉద్యోగి నారాయణ రెడ్డికి వీడియో కాల్ చేసి మాట్లాడుతుండగా ఫోన్ తీసుకుని two town C I Srikanth cyber నేరగాడి ముందు ప్రత్యక్షమయ్యారు. దీంతో కంగుతిన్న సైబర్ నేరగాడు వెంటనే ఫోన్ కట్ చేసి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. డిజిటల్ అరెస్టు పేరుతో వచ్చే ఫోన్ కాల్స్పై అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకోకుండా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అనంతపురం జిల్లా పోలీసులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.